నమస్తే. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో శామ్యూల్ కమలేసన్ అనే ఆర్మీ అధికారిని ఆర్మీ సస్పెండ్ చేసింది విధుల నుంచి. దానికి కారణం ఏంటంటే పై అధికారి చెప్పినటువంటి పనుల్ని పాటించనందువల్ల గర్భగుడిలోకి వెళ్లి హారతి పర్ఫామ్ చేయమని చెప్పారు. నేను క్రిస్టియన్ని కాబట్టి ఆ పని చేయలేను అంటూ ఆయన మొండికేశారు. కానీ ఇది ఆర్మీలో పై అధికారి ఏం చెబితే అది తప్పనిసరిగా పాటించాల్సిందే అనేటువంటి కొన్ని నియమాలు ఉన్నాయి. దీన్ని వ్యతిరేకించినందువల్ల అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. దీనిపై పెద్ద ఎత్తున అప్పట్లో చర్చ జరిగింది, కోర్టుల చుట్టూ జరిగింది. ఆర్మీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అతను కోర్టుకు వెళ్ళాడు. తాజాగా సుప్రీం కోర్టు తుది తీర్పునిచ్చింది దీనికి సంబంధించి. ఎస్, ఆర్మీ చేసింది నూటికి నూరు పాళ్ళు నిజమే అని తీర్పు. మరి ఈ కేసులో కాస్త డీటెయిల్ గా ఏం జరిగిందో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్. కరుణాసాగర్ గారు నమస్తే.
నమస్తే.
కరుణాసాగర్ గారు, అతను ఆర్మీలో రెండు వేల పదిహేడులో జాయిన్ అయ్యారు శామ్యూల్ కమలేసన్. చాలా మిగతా అన్ని విషయాల్లో బాగానే ఉండేవాడు, కానీ ఈ ఒక్క విషయంలోనూ మాత్రం అతను పై అధికారి చెప్పినట్టు నా మత విశ్వాసాలు దీనికి అడ్డొస్తున్నాయి కాబట్టి మీరు చెప్పిన పని నేను చేయలేను, ఆ గర్భగుడిలోకి వెళ్ళలేను, హారతి ఇవ్వలేనని చెప్పి చెప్పాడు. ముందుగా మీ ఇనీషియల్ రియాక్షన్ ఏంటి సార్ ఈ యొక్క తీర్పుకు సంబంధించి?
చూడండి, జనరల్ గా ఎనీ డిసిప్లైన్డ్ ఫోర్సెస్ ఏదైతే ఉంటాయి, uniform force, army, navy, air force, paramilitary forces, police department, వీటన్నిటిలో డిసిప్లిన్ అనేది పారామౌంట్. డిసిప్లిన్ అంటే అన్ని టైంకి చేయడం ఒకటి, రెండోది డిసిప్లిన్ లో యూనిఫామ్ భాగంగా ఉండాలి, మూడోది సుపీరియర్ ఆఫీసర్ ఇచ్చినటువంటి ఏ ఆదేశమైనా సరే దాన్ని శిరసావహించాలి. ఒకవేళ చేయకపోతే ఇన్సబార్డినేషన్ అంటారు. ఇన్సబార్డినేషన్ అనేది సీరియస్ ఇండిసిప్లిన్. ఇండిసిప్లిన్ జరిగినప్పుడు కోర్ట్ మార్షల్ చేసి వాళ్ళకి నోటీస్ ఇస్తారు. సో కోర్ట్ మార్షల్ చేసి రిమూవ్ చేసేటువంటి చేయొచ్చు. అది ఆర్మీ యాక్ట్ లో ఉంది. తర్వాత పారామిలిటరీ ఫోర్సెస్ లో కూడా అటువంటి ఉంది. అయితే ఇండి డిసిప్లైన్డ్ ఫోర్సెస్ లో ఏదైతే ఉన్నదో ఇది సెక్యులర్. దీంట్లో రిలీజియన్, మతము, అటువంటిది కులము, అటువంటి ఎటువంటి భేదభా భేదభావాలు ఉండవు. ఆర్మీలో మీరు ఎక్కడన్నా కంటోన్మెంట్ ఏరియాలో చూస్తే మీకు టెంపుల్ ఉంటుంది, గురుద్వారా ఉంటుంది, చర్చ్ ఉంటుంది, మస్జిద్ కూడా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరిని బట్టి చేస్తూ ఉంటారు. ఆర్మీ ఆఫీసర్ ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు చర్చికి కూడా వెళ్తాడు. మేజర్ అని అక్కడ ఉన్నటువంటి డిప్లాయ్ చేసినటువంటి వాళ్ళ హెడ్ ఆఫ్ the station వాళ్ళు ఏ మత పండుగ అయినప్పటికీ ఆ మత పండుగకు సంబంధించి ఆ ప్రార్థనా మందిరానికి వెళ్ళాడు, అక్కడ అందరు కలిసి పూజ చేయడం, ఇదంతా కూడా నార్మల్ ప్రాక్టీస్ ఆర్మీలో, డిసిప్లిన్ ఫోర్సెస్లో. కానీ ఏదైతే ఈ సంఘటన గురించి ఈ సంఘటన జరిగిందో ఇది టోటల్గా ఇండిసిప్లిన్, ఇన్సబార్డినేషన్ కిందకి వస్తుంది ఒకటి. రెండవది, ఆ ఆర్మీ ఆఫీసర్ అంటే Samuel Jackson Samuel Samuel Kamalesan చేసినటువంటి వ్యాఖ్య ఏదైతే ఉందో, నేను ప్రొటెస్టెంట్ క్రిస్టియన్, నేను విగ్రహారాధన చెయ్యను, ఈ విగ్రహారాధన చేయడం నా మనోభావాలకు వ్యతిరేకం.
Samuel Kamalesan
ఆర్మీలోకి ఎంటర్ అయ్యేటప్పుడే నీ కులాన్ని, నీ మతాన్ని, నీ ఆ విశ్వాసాలన్నింటినీ వదిలేసి రావాలి. మతము, కులం అనేది పర్సనల్ చాయిస్ యూనిఫామ్ యూనిఫామ్ సర్వీసెస్లో, అంటే డిసిప్లిన్ సర్వీసెస్. నీ పూజ నీకున్నటువంటి క్యాంపులో కానీ నీకున్నటువంటి క్వార్టర్లో కానీ లోపల చేసుకోవాలి. బయటకు వచ్చిన తర్వాత your a soldier.
Personal choice.
అవన్నీ పర్సనల్ చాయిసెస్. రిలీజియన్, క్యాస్ట్, నీ పూజా పద్ధ విధానాలు ఇవన్నీ పర్సనల్ చాయిసెస్. పూజ చేసుకొని ఒక్క తర్వాత నువ్వు బయట యూనిఫామ్ వేసుకొని బయటికి వచ్చినావంటే your a soldier. నీకు డిసిప్లిన్ పారామౌంట్, పైన సుపీరియర్ ఆఫీసర్ ఇచ్చినటువంటి ఆర్డర్ నీకు పారామౌంట్. దాన్ని మించి ఇంకోటి ఆలోచించదు లేదు, తక్కువ ఆలోచించదు లేదు. అంత డిసిప్లిన్ ఉంటేనే ఆర్మీ ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది ఆర్మీకి. అంత డిసిప్లిన్ ఉంది కాబట్టి ఇంత గౌరవం ప్రజల్లో ఇదంతా ఉన్నది. కాబట్టి ఒక చిన్న ఇన్సిడెంట్ తోటి డిసిప్లిన్, ఇండిసిప్లిన్ కనుక, ఇన్సబార్డినేషన్ కనుక ఆర్మీ అధికారులు దాన్ని ఉపేక్షిస్తే రేపు పొద్దున ఇది ఒక ప్రెసిడెంట్ లాగా మారిపోయి వేరే ఆఫీసర్స్ కూడా అదే రకమైనటువంటి ఇన్సబార్డినేషన్, ఇండిసిప్లిన్ యాక్టివిటీస్ చేస్తారనే దానికోసం ఆర్మీ ఎప్పుడైనా ఏదన్నా విషయాలను ఓవర్లుక్ చేస్తుంది కానీ ఇండిసిప్లిన్, ఇన్సబార్డినేషన్ మాత్రం ఎక్కడ కూడా ఓవర్లుక్ చేయదు.
సహించదు.
దాని పర్యవసానమే ఆయనను రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేయడం జరిగింది, without any what you call gratuity, pension and all wealth.
అయితే కరుణాసాగర్ గారు, ఇక్కడ ఈ అంశానికి సంబంధించి విమర్శలు ఏంటంటే, అతను క్రిస్టియన్ కదా, ఆర్మీలో కూడా మతాన్ని జొప్పిస్తారా, ఆయన చేత కావాలనే ఆ పై అధికారి ఎవరు అతన్ని సస్పెండ్ చేయించడానికే లేకపోతే విధుల నుంచి తొలగించడానికే కక్షగట్టి ఇలా చేయించారు, ఆర్మీకి మతానికి ఎందుకు లింక్ పెడతారు అని కొంతమంది మాట్లాడుతారు. దీనికి మీ సమాధానం as an advocate?
Disciplined forces, uniform forces యొక్క రూ కండక్ట్ రూల్స్, వాటి యొక్క రూల్స్ ఏవైతున్నాయో అవి తెలియని వాళ్ళు మాట్లాడే మాట, ఇగ్నోరెంట్, తెలియదు వాళ్ళ. మేము సెంట్రల్ గవర్నమెంట్ తరఫు నుంచి అనేకమైనటువంటి ఆర్మీ, ఎయిర్ ఫోర్సు, నేవీ వాళ్ళ యొక్క ఇండిసిప్లిన్ సర్వీస్ మ్యాటర్స్ చూస్తూ ఉంటాం. సర్వీస్ మ్యాటర్స్లో పారామిలిటరీ ఫోర్సెస్ కూడా మొత్తం సర్వీస్ మ్యాటర్స్లో మ్యాక్సిమం సర్వీస్ మ్యాటర్స్ ఇండిసిప్లిన్ మీదే ఉంటుంది. ఒకటి ఓవర్ స్టేయింగ్ లీవ్, ఓఎస్ఎల్ అంటారు దాన్ని. వారం రోజులకు లీవ్ తీసుకొని పోయి రెండేళ్ల దాకా మళ్ళీ జాబ్కి రిపోర్ట్ చేయకపోవడం. ఒకటి ఇచ్చిన డ్యూటీకి ఇచ్చిన ప్లేస్లో ఇచ్చిన టైం వరకు ఉండ జాబ్ చేయకపోవడం, ఇచ్చే చెప్ప చెప్పకుండా క్యాంప్ నుంచి వెళ్ళిపోవడం, తర్వాత సుపీరియర్ ఆఫీసర్ ఇచ్చినటువంటి ఆదేశాలను బేఖాతరు చేయడం, తర్వాత మందు తాగి అంటే ఇంటాక్సికేషన్ అయ్యి ఎవరి మీద దాడి చేయడము, సీనియర్ ఆఫీసర్ వచ్చినా సీనియర్ ఆఫీసర్ మీద అబ్యూజ్ చేయడము, ఇటువంటివన్నీ ఏవైతుంటాయంటే ఇండిసిప్లిన్, ఇన్సబార్డినేషన్ అంటారు. ఆర్మీ అనేది డిసిప్లిన్కి పరా పరాకాష్ట ఆర్మీలో టాప్ ప్రయారిటీ ఇస్తారు దానికి.
అవును.
ఆ డిసిప్లిన్ అనే విషయంలో కనుక కాంప్రమైజ్ అయితే ఆర్మీ యొక్క ఇమేజ్కి దెబ్బ, తర్వాత ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళ జూనియర్ ఆఫీసర్స్ కూడా ఈ యొక్క సంఘటన వాళ్ళను ఇండిసిప్లిన్ చేయడానికి కూడా వాళ్ళకి అవకాశం ఇస్తుంది కాబట్టి యాక్షన్ తీసుకున్నట్టు. రెండోది, కుల మతాన్ని తీసుకొచ్చి ఆర్మీలో చొప్పించడం కరెక్ట్ కాదంటున్నారు. ఆర్మీకి మతం లేదు.
హ్మ్.
ఆర్మీ ఇండియన్ ఆర్మీ, అది Hindu army, Muslim army, Christian army, Sikh army కాదు. అందులో రెజిమెంట్స్ ఉండొచ్చు, అది కూడా రెజిమెంట్స్లో ఓన్లీ సిక్ రెజిమెంట్ ఒకటే ఇచ్చింది. అది ఎందుకంటే కాన్స్టిట్యూషన్లో సిక్కు మతానికి ఒక సపరేట్ గౌరవం ఇస్తూ వాళ్ళకు ఒక సపరేట్ ప్లేస్ ఇచ్చారు కాబట్టి సిక్ రెజిమెంట్ అని ఉంది.
హ్మ్.
అంతేగాని మిగతా ఈ ప్రాంతాల వారీగా రెజిమెంట్ ఉంటుంది. Jammu Kashmir rifles, Rashtriya rifles, Madras regiment, Bihar regiment, Punjab regiment అని ప్రాంతాల పేరు ఉంటుంది. కానీ ఓన్లీ ఒకటి సిక్ రెజిమెంట్ ఒకటే ఉంటుంది, గోర్ఖా రెజిమెంట్ ఒకటి ఉంటుంది. అది నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళకు గౌరవిస్తూ బిఫోర్ ఇండిపెండెన్స్ తీసుకొచ్చినటువంటి ఒక రెజిమెంట్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ ఆర్మీకి ఎక్కడ కూడా మతం లేదు. ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ, పారామిలిటరీ ఫోర్సెస్ కానీ వేటికి మతం ఉండదు. ఇంక్లూడింగ్ మన పోలీస్, సివిల్ పోలీస్తో సహా మతం ఉండదు వాటికి. ఎందుకంటే వాళ్ళు లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్, ఇంకోటి వాళ్ళ డ్యూటీ మొత్తం దేశాన్ని రక్షించడము. ఇటువంటి డ్యూటీస్లో వాళ్ళు మతాలు, కులాలు అవన్నీ బేరేజ్ వేసుకుంటూ పని చేయలేరు కాబట్టి వాటికి మతం లేదు.
హ్మ్.
కానీ ఆ యూనిట్ హెడ్ గా ఉండి ఏ మతం వాడైనా సరే దసరా వచ్చినప్పుడు అమ్మవారి గుడికి వెళ్తారు, రంజాన్ వచ్చినప్పుడు వాళ్ళందరూ కలిసి ఇఫ్తార్ చేసుకుంటారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజన్స్ అందరు కలిసి భోజనం చేస్తారు.
హ్మ్.
క్రిస్మస్ వచ్చినప్పుడు అందరు కలిసి కేక్ కట్ చేసుకోవడం, అందరు కలిసి చర్చికి వెళ్ళడము, ప్రార్థనలు అవన్నీ చేయడము, క్రిస్టల్తో క్రిస్మస్ తర్వాత కాక్టైల్ పార్టీ చేసుకోవడము, గురునానక్ జయంతి, బైశాఖి లాంటి ఉత్సవాలు వచ్చినప్పుడు అందరు కలిసి హోలీ పండుగ ఆడడము, గురుద్వారాకి వెళ్ళి అక్కడ మొక్కి రావడము, ఇవన్నీ అందరూ చేస్తారు. ఒకరు చేసి ఒకరు చేయడం కాదు. ఈ శామ్యూల్ ఎవరైతే ఉన్నారో కమలేశన్, ఈయన ఆర్మీలోకి జాయిన్ అయ్యేటప్పుడు ఆయన కండక్ట్ సర్వీస్ రూల్ మీద సంతకం చేసి ఉంటాడు.
కమలేశ్. హ్మ్.
ఎందుకంటే insubordination leads to dismissal from service,
హ్మ్.
అది సంతకం చేసి ఉంటాడు. కానీ కానీ ఆయన చేసినటువంటి ఆ ప్రయత్నం ఏదైతే ఉందో డైరెక్ట్ ఇన్సబార్డినేషన్ చేయడము, ఆయన సీనియర్ ఆఫీసర్ యొక్క ఆదేశాన్ని బేఖాతరు చేస్తూ ఒక ఎత్తు అయితే, నా మత విశ్వాసాలు ప్రొటెస్టెంట్ క్రిస్టియన్ని విగ్రహారాధన చేయను కాబట్టి నేను గుడిలోపేటకి రాను, నేను హారతి ఇవ్వను అని చెప్పడం అది రెండో అఫెన్స్.
హ్మ్. హ్మ్.
ఇవి రెండు టూ కౌంట్స్లో తీసుకుంటారు దాన్ని, ఫస్ట్ ఛార్జ్ సెకండ్ ఛార్జ్ అంటారు.
ఓకే.
ఈ రెండు ఛార్జెస్ మీద ఆయన ట్రయల్ చేసి రిమూవ్ ఫర్ సర్వీస్ చేసింటారు ఆర్మీ యాక్ట్ ప్రకారం. దాన్ని ఆయన ఛాలెంజ్ చేస్తూ ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళాడు. ఢిల్లీ హైకోర్టు అప్హెల్డ్ చేసింది ఆర్మీ యొక్క స్టాండ్ని. ఢిల్లీ హైకోర్టు మీద అసంతృప్తి చెందకుండా ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
నిన్ననే చీఫ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా అపాయింట్ అయిన సూర్యకాంత్ గారు దాన్ని అప్హెల్డ్ చేస్తూ ఆయన చేసిన అప్పీల్ డిస్మిస్ చేశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆర్మీకి ఎక్కడ మతం ఉండదు, ఆర్మీకి ఓన్లీ డిసిప్లిన్ మాత్రమే ఉంటుంది, ఇంకెవరు ఉండరు.
అయితే కరెక్ట్. అతను డిసిప్లిన్ మాత్రమే ఉంటుంది. డిసిప్లిన్‌ని అతిక్రమిస్తే, ఆ క్రమశిక్షణని అతిక్రమిస్తే
That's all. ఉపేక్షించేది ఉండదు, ఎవరైనా సరే ఉపేక్షించదు.
ఉపేక్షించరు.
ఎస్, అతను చేసింది తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పే. కానీ ఇంత పెద్ద శిక్ష వేయడం కరెక్టేనా అని క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే సరే షోకాజ్ నోటీస్ అడగొచ్చు కదా, వివరణ అడగొచ్చు కదా, లేదా ఒక నెల రెండు నెలల పాటు విధుల నుంచి తప్పించవచ్చు కదా, మొత్తానికి మొత్తం అతను సర్వీ నుంచి సర్వీస్ నుంచి తీసేసి గ్రాట్యుటీ పెన్షన్ ఏమీ లేకుండా చేశారు, మరి అంత పెద్ద తప్ప, అంత పెద్ద నేరమా అని చెప్పి కొంతమంది మానవతా దృక్పథంతో హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో కూడా కొంతమంది అతని మీద సానుభూతి చూపించి, ఎందుకంటే దీనికి సంబంధించి గతంలో ఒక ప్రోగ్రామ్ చేసాం, అప్పుడు కూడా ఇలాంటి కామెంట్స్ కొన్ని వచ్చాయి. ఇప్పుడు ఆల్రెడీ మీరు ఒక దానికి ఆన్సర్ చేశారు. ఇప్పుడు రెండోది ఏంటంటే అంత పెద్ద తప్పు చేశాడు, కొంత తప్పే అనుకుందాం, సర్వీస్ నుంచి మొత్తానికి మొత్తమే తీసేయాలన్నా అని అడుగుతుంది.
ఈ రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ ఏదైతే ఆర్డర్ వచ్చిందో ఆర్మీ యాక్ట్ ప్రకారము, దానికన్నా ముందు ఫస్ట్ వాళ్ళకు నోటీస్ ఇస్తారు, చార్జ్ మెమో ఇస్తారు.
ఓకే.
చార్జ్ మెమోలో వాళ్ళు చేసినటువంటి చార్జ్, ఇంతకుముందు చెప్పాను కదా, ఫస్ట్ చార్జ్ ఇన్సబార్డినేషన్, ఆఫీసర్ చెప్పినటువంటి ఆదేశాన్ని పాటించకపోవడం. సెకండ్ చార్జ్ ఏదైతే మత తన మత విశ్వాసాలను చెప్తూ వేరే మత విశ్వాసాలను నేను నమ్మను అని చెప్పడం, అది సెకండ్ చార్జ్. దాంతో పాటు ఇంకా అబ్యూజివ్ లాంగ్వేజ్ ఏదో ఏదన్నా వాడి ఉంటారు, కానీ అవన్నీ రాలేదు పేపర్లో డిస్క్రిప్టివ్గా.
రాలేదు.
అబ్యూజివ్ లాంగ్వేజ్ అట్లాంటి దాన్ని చేసి ఉంటారు. అట్లాంటి చార్జెస్ అని ఇచ్చి దాని చార్జెస్కి ఆన్సర్ ఇవ్వమంటారు. వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తారు. దానికి వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ టైంలో ఆన్సర్ ఇవ్వాలి. ఆన్సర్ ఇవ్వకపోతే, సరైన ఆన్సర్ సాటిస్ఫాక్టరీ ఆన్సర్ రాకపోతే దాన్ని మళ్ళీ వాళ్ళ సస్పెన్షన్ వెయిట్ వేస్తారు. తర్వాత వాళ్ళు అపీల్ చేసుకోవచ్చు దాని మీద. అపీల్లో కూడా వాళ్ళ చెప్పిన సమాధానం సాటిస్ఫై కాకపోతే ఒక ఎంక్వైరీ కమిషన్ వేస్తారు.
ఓకే.
ఒక ఇండిపెండెంట్ ఆఫీసరు వచ్చి మొత్తం సంఘటన మీద ఏం జరిగింది, ఎవరెవరు సాక్షులు ఉన్నారు, వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేస్తారు.
ఓకే.
చేసిన తర్వాత కోర్ట్ మార్షల్ కండక్ట్ చేస్తారు. అంటే కోర్టు కోర్టులో వీళ్ళందరి యొక్క ఎవిడెన్సెస్ మళ్ళీ రికార్డ్ అవుతాయి. కోర్టులో ఏ రకంగా అయితే ఒక ట్రయల్, ఒక శిక్షకు, ఒక తప్పుకు ఎట్లయితే మనం అది ట్రయల్ జరుగుతుందో, విచారణ జరుగుతుందో, అట్లా ఆర్మీలో కూడా ఒక కోర్టు ఉంటుంది. మనం పోయి మన మన తరఫున సాక్ష్యాధారాలు పెట్టచ్చు. కేసు మన మీద నేరారోపణ చేసిన వాళ్ళు తమ తరఫున సాక్ష్యాధారాలు పెడతారు. డాక్యుమెంట్స్ అన్ని ప్రజెంట్ చేసిన తర్వాత కోర్టు సాటిస్ఫై అయిపోయింది అంటే ఆర్మీ ఉన్న కోర్టు ఆఫీసరు సాటిస్ఫై అయ్యిండు, అవును నేను తప్పు చేసిండు అన్నప్పుడు వాళ్ళకు ఏ ఛార్జ్ కింద వాళ్ళకు ఎందుకు డిస్మిస్ చేయాల్సి అనేది కూడా రీజన్స్ చెప్పి డిస్మిస్ చేస్తారు. ఆ డిస్మిసల్లో చాలా రకాల ఉంటాయి. ఒకటి విత్ బెనిఫిట్స్, వితౌట్ బెనిఫిట్స్, ఈ రకంగా ఉంటుంది. ఇన్ కేసు ఆయన దగ్గర ప్రాపర్ గ్రౌండ్స్ ఉన్నాయి ఇదంతా నేరాన్ని తోసిపుచ్చడానికి, ఆయన పెట్టుకునే అవకాశం ఇచ్చింటారు. అది నాకు తెలిసి అది ఒక రోజు రెండు రోజులు కాదండి, అది minimum six to eight months పడుతుంది.
కాదు.
అది ఆ ఎంక్వైరీ అయిన తర్వాత ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారం వాళ్ళని డిస్మిసల్ అయితే ఆ డిస్మిసల్ ఆర్డర్ మీద ఆయన త్రీ మంత్స్ లోపల హైకోర్టులో ఫైల్ చేయాలి.
పడుతుంది.
హైకోర్టులో దాదాపు వన్ ఇయర్ టూ ఇయర్స్ నడిచిన తర్వాత ఆ తర్వాత వచ్చిన జడ్జిమెంట్ మీద మళ్ళీ అయినా అప్పీల్ కొలిచి సుప్రీంకోర్టులో డిస్మిస్.
ఇంకొకటి, ఆయనకు షోకాజ్ నోటీస్ ఇవ్వచ్చు కదా అన్నందుకు ఈ సమాధానం. అంత పెద్ద శిక్ష అంటే ఆర్మీలో డిసిప్లినే first priority.
Highest first priority.
Discipline first priority. Discipline first priority లేదు అంటే is unfit to be an armed force, member of an armed force. నీకు డిసిప్లిన్ లేనప్పుడు how can you be a member of armed force? నీ సుపీరియర్ ఆఫీసర్ నిన్ను ఫైర్ చేయమంటాడు, నువ్వు డిసిప్లిన్ లేదు ఫైర్ చేయవు, అప్పుడు ప్రాణనష్టం జరుగుతుంది, దానికి దానికి బాధ్యత వహిస్తాడు సుపీరియర్. ఒక యాక్షన్ తీసుకోమంటాడు, తీసుకోవు, దానికి నష్టపోయేది ఎవరు? దేశము, దేశంలో ఉన్న ప్రజలు, ఇదంతా నష్టం జరుగుతుంది.
నష్టపోవు. అవును.
కాబట్టి డిసిప్లిన్ కి పారామౌంట్ ప్రయారిటీ ఇస్తారు. కాబట్టి ఇండిసిప్లిన్ అనేది ఇన్ఎక్స్క్యూజబుల్ ఆర్మ్డ్ ఫోర్సెస్.
ఓకే.
ఇండిసిప్లిన్ అనే పదానికి అర్థమే తెలియదు ఆర్మీ వాళ్ళకి.
అవును.
కాబట్టే ఆ యొక్క army, navy, air force, paramilitary forces యొక్క పేరు ఇంకా ఆర్మీ అవసరం వస్తే ఆర్మీని గుర్తు చేసుకుంటారు. మనకు వరదలు వచ్చినా, ప్రకృతి విపత్తులు వచ్చినా, దేశంలో ఇంటర్నల్ ఎక్స్టర్నల్ థ్రెట్స్ వచ్చినా అని ఆర్మీనే గుర్తు. కాబట్టి ఆర్మీకి ప్రయారిటీ డిసిప్లిన్. డిసిప్లిన్ కి, ఇండిసిప్లిన్ కి, ఇన్సబార్డినేషన్ కి డెఫినెట్ గా రిమూవల్ ఫర్ సర్వీసే ఒక శిక్షగా వాళ్ళు అమలు చేస్తారు.
ఓకే. ఓకే. అయితే ఇది ముగించే ముందు కరుణాసాగర్ గారు, అంటే ఇక్కడ తెలంగాణలో రీసెంట్గా ఒక వ్యక్తి ఎస్ఐ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. అతను స్వామి మాలధారణలో ఉన్నారు. స్వామి మాలధారణలో వేసుకున్నందుకు అతనికి మెమో ఇచ్చారట. ఇక్కడ విధి నిర్వహణ ఇతని వ్యక్తిగత చాయిస్. దీనికి సంబంధించి ఏమైనా కామెంట్ చేస్తారా?
డెఫినెట్ అండి, పోలీస్ కూడా యూనిఫామ్ సర్వీసే, పోలీసు కూడా డిసిప్లిన్ సర్వీసే ఆర్మీ లాగా. ఫస్ట్ పాయింట్ చెప్తున్నాను. ఇక్కడ కూడా డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. Discipline includes your appearance. మీరు పైనుంచి కింది వరకు ఎట్లా కనిపించాలి, ready to serve the nation. నీ పర్సనల్ బిలీఫ్స్, నీ పర్సనల్ పనులు, నీ పర్సనల్ థింగ్స్, నీ పర్సనల్ ఫీలింగ్స్ ఏవి కూడా నీ డిశ్చార్జ్ ఆఫ్ డ్యూటీకి అడ్డు రావద్దు. నువ్వు పైనుంచి కింది దాకా పైన క్యాప్ పెట్టుకోవాలి, నీట్ షేవ్ ఉండాలి, షర్ట్ వేసుకోవాలి, ప్యాంట్ వేసుకోవాలి, బెల్ట్ పెట్టుకోవాలి, నీ రైట్ హ్యాండ్ కి లెఫ్ట్ హ్యాండ్ కి సింబల్స్ ఉండాలి, నీ ర్యాంక్ ప్రకారం నీకు పైన స్టార్స్ ఉంటాయి, లేదంటే ఇక్కడ బ్యాచ్ ఉంటుంది, కింద షూస్ వేసుకోవాలి, షూస్ కూడా నీట్గా ఉండాలి. ఇవన్నీ ఒక ప్రిస్క్రిప్షన్, ఒక ఒక కాండక్ట్ రూల్స్ ఉంటాయి. ఆ కాండక్ట్ రూల్స్ ప్రకారము మీరు పోలీస్ జాబ్ చేస్తుంటారు. డెఫినెట్ గా మెమో ఇవ్వడం అనేది ఏంటంటే ఆ కాండక్ట్ రూల్స్ తప్పింది కాబట్టి మెమో ఇచ్చారు, వెరీ గుడ్, ఫైన్, నేను ఒప్పుకుంటా, కరెక్టే. ఇదే పోలీస్ డిపార్ట్మెంటు ఓల్డ్ సిటీ ప్రాంతంలో పెద్ద పెద్ద గడ్డాలు పెంచుకొని దానికి వాడు ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క రంగు వేసుకొని తిరుగుతూ ఉంటాడు పోలీస్ స్టేషన్లో జాబ్ చేసుకుంటూ. వాళ్ళకెందుకు మెమో ఇవ్వరు?
ఎస్.
ఇంకొక ఇంకో ఇంకొక ఇష్యూ కూడా ఉంటుంది. ఈ మెమో ఇవ్వకముందు if you want, మీ గడ్డం పెంచుకోవాలనుకుంటున్నారు, మీరు మీసాలు పెంచుకోవాలనుకుంటున్నారు, మీరు ఒక పర్మిషన్ పెట్టుకుంటే లోకల్ డీసీపీ కానీ కమిషనర్ కానీ పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ కండిషనల్గా పర్మిషన్, దాన్ని నీట్గా ట్రిమ్ చేసుకోవాలి, దాన్ని ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి. పోలీస్ ఆఫీసర్లు కొంతమందికి మీసాలు పెంచడానికి కూడా వాళ్ళకు సపరేట్
అవును.
పర్మిషన్.
అమౌంట్ కూడా ఇచ్చేవారు. పర్మిషన్తో పాటు అమౌంట్ కూడా ఇస్తారు దాని మెయింటెనెన్స్కి, మీసాలు మెయింటైన్ చేయడానికి.
హ్మ్. ఓహ్!
ఒక టైంలో అట్లా ఉండేది ఒక రూల్.
ఓకే.
పెద్ద పెద్ద మీసాలు పోలీసు వాళ్ళకు అంటే టీవీగా ఉండాలి, గౌరవంగా కనిపించాలి అనడానికి పెద్ద పెద్ద మీసాలు పెంచేవారు.
ఆ! హ్మ్.
దానికి పర్మిషన్ ఇస్తూ దానికి వాళ్ళకి అలవెన్స్ కూడా ఇచ్చేవారు, దాని ఖర్చుకు, మెయింటెనెన్స్కి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు గడ్డాలు పెంచుకుంటున్నారు. గడ్డాలు పెంచుకునే వాళ్ళకు పర్మిషన్ తీసుకున్నారా? పర్మిషన్ తీసుకుంటే ఏ ఎవరైనా పర్మిషన్ తీసుకుంటే దాన్ని నీట్గా ట్రిమ్ చేసి వెల్ మెయింటైన్డ్ ఉండాలి.
ఓకే.
వీడు ప్రకృతిలో ఉన్న ప్రతి కలర్ ఆ గడ్డిలా గడ్డాన్ని పెంచుకుంటాడు.
హ్మ్.
ఆ ఎర్ర కలర్తో ఏదో రంగు తీసి రుద్దుకొని వాడు పోలీస్ స్టేషన్లో తిరుగుతుంటాడు.
హ్మ్.
వాడు ఇది రౌడీనా పోలీస్ స్టేషన్ అర్థం కానట్టు ఉంటాడు.
హ్మ్.
వానికి ఎందుకు మెమోలు ఇయ్యరే?
హ్మ్.
ఇదే పోలీస్ డిపార్ట్మెంటు సూపర్ బాసులు ఎవరైతే ఉంటారో, కమిషనరు, ఆ పైన డీజీ, ఏడీజీ లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ రమజాన్ రాగానే షేర్వాన్లు వేసుకొని బిర్యానీలు సర్వ్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం డబ్ ఖజానా నుంచి డబ్బులు తీసుకొచ్చి ఎందుకు చేస్తున్నారు?
హ్మ్.
ఒక పోలీస్ అనేది నిష్పక్షపాతంగా ఉండాలి, మతాలకు కులాలకు అతీతంగా ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
మీరు ఏ రోజు మహాశివరాత్రి రోజు గుళ్ళ దగ్గరకు పోయి హిందూ ఉపవాసం ఉన్న హిందూ భక్తులకు ఒక ఖర్జూర పండు ఇచ్చిన పాపాన పోలేదు.
హ్మ్.
పైగా బందోబస్తు పేరు మీద లైన్లు మెయింటైన్ చేయాలని వచ్చిన భక్తులను వచ్చిన భక్తులను జాటి లాఠీలు జిలిపిస్తుంటారు. ఏ మా హిందూ ఉత్సవాలు అయినప్పుడు ఆంక్షలు విధించడం, government bus hike bus price hike చేయడము, ఇవన్నీ చేసే ప్రభుత్వము ముస్లింల పండుగ అనగానే చౌమహల్లా ప్యాలెస్లో తెలంగాణ పోలీస్ అని, Hyderabad city police organising iftar party అని చెప్పి వీళ్ళు షేర్వానీలు వేసుకొని వాళ్ళకు ముద్దిచ్చడే తక్కువ, మిగతాదంతా చేస్తారు.
హ్మ్.
వాళ్ళకు ఖర్జూర పండు తినిపించి వాళ్ళకు బిర్యానీలు సర్వ్ చేసి షేర్వానీ బిర్యానీ రెండు బాగా అన్ని ప్రభుత్వ ఖర్చుతోటి.
హ్మ్.
ఎవరి అబ్బసము ఎవడబ్బసం అని మీరు బిర్యానీ చేస్తున్నారు? నేను ఒప్పుకుంటాను, ఎస్, మీ సర్వీస్ రూల్స్ కాండక్ట్ రూల్స్ ప్రకారము అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళకు సర్వీస్లో ఉండడం లేదు, వాళ్ళు లీవ్ పెట్టి అయ్యప్ప మాల వేసుకోవాలి. ఎందుకంటే రిలీజన్ అనేది పర్సనల్ చాయిస్, అది డిసిప్లిన్ డ్యూటీకి అడ్డు రావద్దు, అది ఒప్పుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? మీరు లక్షల లక్షల రూపాయలు ఖర్చు పబ్లిక్ మనీ తీసుకుపోయి సెక్యులర్ ఉండాల్సిన గవర్నమెంట్, కులాలకు మతాలకు అతీతంగా అందరినీ సమానంగా ఉంచిన గవర్నమెంట్ ముస్లింలకు మాత్రమే ఎందుకు రంజాన్ రోజు ఇఫ్తార్ విందులు ఇస్తుంది?
హ్మ్. హ్మ్.
దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఒక అఫీషియల్ డ్యూటీ లాగా వీళ్ళందరూ కింద నుంచి మీ దాకా ఆ కమిషనర్ నుంచి ఎస్ఐలు, డీజీపీలు, డీసీపీలు, అడిషనల్ డీసీపీలు, ఏసీపీలు, ఎస్ఐలు, సిఐలు అందరూ వచ్చి నిలబడి వాళ్ళకు చేసి వాళ్ళని బుజ్జగించి వాళ్ళతోటి వాళ్ళ వాళ్ళ ఏ ప్రాంతంలో కొంచెం పేరున్నా వాడు ఎవడైతే కొంచెం పైన దాదాగిరి చేస్తున్నాడో అందరిని పిలిపించి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకు ఖాతిర్దారు చేసి ఇవన్నీ చేయడం ఏంటని అంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. కరెక్ట్. మరి న్యాయం అందరికి ఒకేలా ఉండాలి.
సర్వీస్ అనేది, డిసిప్లిన్ అనేది వన్ సైడెడ్ ఉండదండి.
హ్మ్. అందరికి.
డిసిప్లిన్ అందరికీ సమానంగా ఉండాలి, లేకపోతే డిసిప్లిన్ కాదు అది, ఫేవరిజం అంటారు దాన్ని.
కరెక్ట్.
ఇప్పుడు నువ్వు ఆ రోజు రంజాన్ రంజాన్లో ఇఫ్తార్ విందులు చేయకుండా ఈ యాక్షన్ తీసుకుంటే డెఫినెట్గా అదే ఉంటుంది, నమ్ముతుండేది ప్రజలు.
హ్మ్.
మీరు అట్లనే గడ్డాలు పెంచుకొని ముస్లింలు కోర్ట్ కానిస్టేబుల్ ఉంటారు, ఏఎస్ఐలు ఉంటారు, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోండి. అందరూ పోలీస్ వాళ్ళు నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారు అనుకుంటారు. అంతేగాని ఒకరికి తరఫున ఒకటి, ఇంకో తరఫున ఇంకోటి చేయడం చాలా తప్పు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని సరైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి.
కరెక్ట్, మీరు అన్నట్టు కరుణాసాగర్ గారు, అందరికీ ఒకే న్యాయం, అందరికీ ఒకటే చట్టం ఉండాలి, అన్ని మతాల పట్ల ఒకే విధంగా వ్యవహరించాలి. అలా జరిగితే డెఫినెట్గా బాగుంటుంది. ఏదైనా ఈ రెండు అంశాలకు సంబంధించి మీ యొక్క విశ్లేషణ చెప్పినందుకు ధన్యవాదాలు. మరి మా ప్రేక్షకులు కూడా ఈ రెండు అంశాలకు సంబంధించి ఆ క్రిస్టియన్ మిలిటరీ అధికారిని విధుల నుంచి తొలగించడం సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది. దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. అలాగే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాలధారణలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి మాలధారణలో ఉన్నటువంటి ఎస్ఐకి మెమో ఇవ్వడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? ఈ రెండు అంశాలకు సంబంధించి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.